హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే మటుకి సూపర్ కలెక్షన్ అయితే పెడుతున్నాను. ఓన్లీ XXL sizes అనమాట. చాలా మంది XXL పెట్టట్లేదండి రమ్యక్క అని అడుగుతున్నారు. నేను వీడియో పెట్టగా XXL ఒక 3 వీడియోస్ 4 వీడియోస్ అవుతుందండి చిన్న సైజులు పెట్టబట్టి. మళ్ళీ XXL వాళ్ళు బాగా అడుగుతున్నారు అనమాట. XXL ఇవాళ 280 రూపాయలు, 350 రూపాయల్లో పెడుతున్నారు. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఓన్లీ XXL వాళ్ళే బుక్ చేసుకోండి. XL వాళ్ళు కావాలన్నా తీసుకుని హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. అలాగే నిన్న ఒక వీడియో పెట్టి గివ్ అవే ఉందని చెప్పాను కదా, గివ్ అవే విన్నర్ అయితే సెలెక్షన్ చేసామండి. చూడండి, 1100కి 4 గివ్ అవే పెట్టాను కదా, ఇదిగో చూడండి. దివ్య అండి. అంటే తను మెసేజ్ చేసిందని కాదు, తను మెసేజ్ చేయటం నేను రెగ్యులర్గా చూస్తున్నాను, అందుకనే తనకి ఇవ్వాలనిపించింది అనమాట. దివ్య అండి పేరు, దివ్య.
దివ్య.
ఓకే దివ్య అండి. దివ్య గారు, మీరు నాకు ఒకసారి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి ఈ గివ్ అవే అంటే ఆ కామెంట్ అండ్ ఈ గివ్ అవే ఇట్లా ఫోటో తీసి పెడితే మీకు నేను గివ్ అవే అనేది పంపిస్తాను. మీ పూర్తి అడ్రస్ అయితే నాకు పెట్టండి, ఓకేనా? అలాగే ఈరోజు కూడా సూపర్ గివ్ అవే అయితే ఉందండి. మంచి సెట్ అయితే పెట్టాను, చాలా బాగుంది. ఇవి గివ్ అవే కోసమే మేము తెప్పించాము, సూపర్ ఉంది. ఈరోజు కూడా లైక్ చేసి కామెంట్ చేసి మీ హ్యాపీగా కామెంట్ అనేది పెట్టారనుకోండి, మీకు కూడా గివ్ అవే గెలుచుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రోజు కలెక్షన్ చాలా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే సిస్టర్, మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకుని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. ముందు నేను ఏం చెప్తున్నానో అది వినండి, విన్న తర్వాత బుక్ చేసుకోండి. అలాగే నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తే కొరియర్ అనేది 1 వీక్ లోపు మీకు ఇంటికే వచ్చేస్తుంది, ఓకేనా? ఎక్కువ శాతం డిటీడీసీకి వేయించుకోవడానికి ట్రై చేయండి. మీ ఒకవేళ పల్లెటూరు అయితే మీ పక్కన సిటీ ఉంటుంది కదా, పక్కన సిటీకైనా వేయించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇండియన్ పోస్ట్ అయితే మట్టుకి మినిమం 10 డేస్ ఈజీగా పడుతుంది, ఓకేనా? నార్మల్గా డిటీడీసీ అంటే మీకు 1 వీక్ లోపు 1 డే 2 డేస్లో ఎప్పుడైనా రావచ్చు. బట్ డిటీడీసీ అట్లా కాదు, ఇండియన్ పోస్ట్ అలా కాదండి, కొంచెం లేట్ పట్టిద్ది అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను చూపించే ఏంటంటే అన్ని అమ్మరిల్లానే, సైడ్ కట్స్ నేర కట్స్ ఏమీలో ఓన్లీ అమ్మరిల్లా. 280 రూపీస్ 350 రూపీస్ చూపిస్తున్నాను, ఓకేనా? ఫస్ట్ 280 రూపీస్ ఏంటంటే వీటి మీద 3XL అని స్టిక్కర్ ఉంది. ముందు చూడండి, 3XL అని స్టిక్కర్ ఉంది. బట్ 3XL size రాదు, ఓన్లీ XXLకే వస్తుంది. ఇక చూడండి ఒకసారి నేను మెజర్మెంట్ చూపిస్తాను. ఇదిగోండి, 44 ఉంది, 44 ఉంది. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత రమ్యక్క మేము XXL book చేసాం కదా, 3XL పంపించామేంటి అని అనమాకండి. ఓన్లీ XXL వాళ్ళకే వస్తుంది. క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచి కాటన్ టాప్స్. కాస్ట్ ఓన్లీ 280 రూపాయలే. అలాగే షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా 50, 3 తీసుకుంటే 60, 4 కానీ 5 కానీ తీసుకుంటే 70-80 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఉంటుంది, ఓకేనా? ఇదిగో చూడండి, 280 రూపీస్ అండి, 280 రూపాయలు. XXL వాళ్ళే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి, మంచిగా డైలీ వేర్కి చాలా సూపర్ ఉంటాయి అసలు.
280 రూపాయలు. డైలీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఫార్మల్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ XXL వాళ్ళే బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. కాస్ట్ ఓన్లీ 280 రూపాయలు అండి ఇవి. ఇది కూడా 280 రూపాయలే. చూడండి గ్రీను. అన్ని కాస్ట్ 280 అండి. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూస్కి సూపర్ ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. ఇది ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ ఓన్లీ 280 రూపీసే కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో. చూసారా ఎంత సూపర్ అంటే సూపర్ ఉన్నాయి సిస్టర్ డిజైన్స్. నిజంగా 280 రూపీస్ అంటే అస్సలు నమ్మలేరు, అంత బాగున్నాయి. చాలా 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 బాగున్నాయి. చూడండి 280 రూపీస్ మాత్రమేనండి. చూడండి ఇవి వచ్చేసి మంచి హెవీ రియాన్ అండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. ఇక చూడండి XXL size, XXL 350 rupees అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి, అసలు మెత్తగా ఉన్నాయి దూదున్నట్టు, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 350 రూపీస్ అండి. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. XL XXL వాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవైతే ఎక్కువగా లేవు సిస్టర్, తెప్పిస్తా, దొరుకుతాయి మళ్ళీ ఖచ్చితంగా. ఎంత బాగున్నాయో. ఇది ప్రింట్ అనుకుంటారేమో అందరూ, ప్రింట్ కాదండి, క్లాత్లోనే వచ్చింది. డిజైన్ క్లాత్లోనే ఉంది, ప్రింట్ కాదు. అంటే మనకి క్యాప్సల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ క్యాప్సల్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. క్యాప్సల్ ఫ్యాబ్రిక్ అంటే మీకు ఐడియా ఉంది కదా, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది.
XXL size only 350 rupees మాత్రమేనండి. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగున్నాయో. వైన్, మెరూన్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. చూడండి మెరూన్ కలర్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. లావెండర్.